నమస్తే అండి, నేను రజా. AP175 గుండు సూది అనే ఒక రెండు ఛానల్స్ ద్వారా మన్యం శ్రీనివాస్ గారు జర్నలిస్ట్ అయిన ఆయన చాలామందికి తెలిసే ఉండొచ్చు. సో ఆయన ఒక వీడియో చేసినాడు అనమాట. సో అది నా దాకా వచ్చింది, దానికి సంబంధించి రియాక్ట్ అవ్వమంటే నేను ఈ వీడియో ద్వారా రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఏమంటే ఆయన ఒక వీడియో చేసినాడు ఇప్పుడే, దాంట్లో ఏం చెప్పినాడంటే TDP members in YCP rally flexi కొత్త ట్విస్ట్ సంచలనం, ఆ ఫ్లెక్సీ వచ్చేసి టీడీపీ వాళ్ళదే అని చెప్పేసి ఒక వీడియో చేసినాడు. సో దాని కంప్లీట్ అర్థం ఏంటంటే ఏం లేదు, ఆ ఫ్లెక్సీ ఎవడైతే ప్రదర్శించినాడో రప్ప 2029 ఎలక్షన్స్లో వైసీపీ గెలిచిన తర్వాత రప్ప రప్ప నరుకుతాం అని చెప్పేసి ఎవరైతే ఆ ప్రజెంట్ చేసినారో ఆ వీడియోని, ఆ ఫ్లెక్సీని, ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి వచ్చేసి టీడీపీ పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్త. అదేవిధంగా వాళ్ళ తండ్రి వచ్చేసి టీడీపీ పార్టీ ఒక నాయకుడో లేకపోతే ఒక లీడరో లేకపోతే ఒక కార్యకర్తో లోకల్ ఎమ్మెల్యేతో ఫోటో దిగినాడు. అదేవిధంగా అతనికి టీడీపీ పార్టీ మెంబర్షిప్ ఐడి కూడా ఉందని చెప్పేసి శ్రీనివాస్ గారు మాట్లాడినారు. సూపర్. ఆయన చేసినటువంటి జర్నలిజానికి కావచ్చు, ఆయన చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ కావచ్చు, సో ఆయన సేకరించినటువంటి సమాచారానికి కావచ్చు, నిజంగా నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఇలాగే ఉండాలన్నమాట. అయితే ఏంటంటే నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయన్నమాట. ఏమంటే అది ఈయన మీద కాదు, ఈయన మీద అనుకున్నారు, ఈయన మీద కాదు. నాకున్న డౌట్ ఏంటంటే ఇప్పుడు ఒక వ్యక్తి గురించి మాత్రమే, ఎవరైతే రవితేజ అని చెప్పేసి అంటున్నారో ఆ వ్యక్తి గురించి మాత్రమే మన శ్రీనివాస్ గారు మాట్లాడడం అయితే జరిగింది. కానీ మీరు అక్కడ గమనించండి, ఆ ఫోటోలు ఒకటి కాదు రెండు కాదు, దాదాపు 5-6 ఫోటోల దాకా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ముఖ్యంగా గమనించండి, ఆ రప్ప రప్ప నరుగుతామని చెప్పేసి ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో అతను వచ్చేసి మా శ్రీనివాస్ గారే చెప్పినారు, లాస్ట్ గవర్నమెంట్లో వైసీపీ పార్టీతో ఉన్నారు, ఎలక్షన్స్ ముందు వచ్చేసి టీడీపీ పార్టీలో జాయిన్ అయినారు. సో టీడీపీ పార్టీ గెలిచిన తర్వాత ఆ పార్టీ తరఫున మెంబర్షిప్ తీసుకున్నారని చెప్పేసి చెప్పినారన్నమాట. నైస్, బాగుంది. ఈ ఒక్క వ్యక్తి వెనుక టీడీపీ వాళ్ళు ఉన్నారా, లేదంటే ఈ వ్యక్తి మళ్ళీ అధికారంలోకి వచ్చేసిన తర్వాత టీడీపీ పార్టీ నచ్చక మళ్ళీ వైసీపీ పార్టీ జత నడుస్తున్నాడా అంటే 2 వేస్లో ఆయన చెప్పారనమాట. దాన్ని తప్పడానికి లేదు. కానీ ఏంటంటే నాకున్న డౌటు, నిన్న ఒక్కరోజు ఒక్క ఫోటో కాదు, చాలా బ్యానర్లు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయినాయి. రప్ప రప్ప నరుకుతాం నా కొడకలారని చెప్పేసి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి సంబంధించిన ఫోటోని ఒక ఇద్దరు ముగ్గురు కుర్రాళ్ళు పట్టుకొని ఉన్నారన్నమాట. సో మనం కాన్స్పిరసీ తెలుసుకోవాలనుకుంటే కనుక అసలు వీళ్ళందరూ కూడా ఎవరు పంపించినారు, ఎక్కడి నుంచి వచ్చింది బ్యాచ్? సో 2020 మొన్న ఎలక్షన్స్ 2024లో జరిగినటువంటి ఎలక్షన్స్ ముందు వరకు వాళ్ళ తండ్రి ఆ పిల్లలు వైసీపీ పార్టీలో ఉన్నాడు, ఆ తర్వాత టీడీపీలోకి వచ్చారని చెప్తున్నారు కదా, ఓకే కాదనట్లేదు. కానీ ఏంటంటే ఇప్పుడు ఒక బ్యానర్ కాదు, దాదాపు 4-5 బ్యానర్లు కనిపించినాయి కదా. సో నేను పక్కన కూడా పెడతా అన్నమాట. రప్ప రప్ప నరుగుతా నా కొడకలారా అని చెప్పేసి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి ఫోటో పట్టుకొని బ్యానర్ పట్టుకున్నటువంటి కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళని కూడా గుర్తించాలి.
వాళ్ళని గుర్తించి వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు కూపీలాగాల. సో దాంట్లో తప్పులేదు. నేను ఒక్క పర్సన్ గురించి ఇక్కడ మాట్లాడకూడదు, ఎందుకంటే ఇంతమంది వచ్చినారు, ఇలాంటి బ్యానర్లు, ఇలాంటి మెకానిజంతో వీళ్ళంతా కూడా వచ్చినారు, ఇలాంటి ఆలోచనతో వీళ్ళంతా కూడా వచ్చినారు. సో ఇలాంటి దృష్టికోణంతో వీళ్ళంతా వచ్చినప్పుడు తప్పనిసరిగా అందరి మీద నిఘా పెట్టి అందరినీ కూడా లాగితే అప్పుడు తెలుస్తుంది అన్నమాట వీళ్ళ వెనకాల ఎవరున్నారనేది. సో అదేవిధంగా ఇంకొకటి అనమాట, ఎవడైనా రాని తొక్కి పడేస్తాం అని చెప్పేసి ఇంకొక ఇద్దరు కుర్రాళ్ళు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి బ్యానర్లు పట్టుకుని వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కండువాలు కప్పుకొని ఉన్నటువంటి ఇంకొక ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో ఆ ఇద్దరు ఎవరు, వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఎక్కడ సంబంధించిన వాళ్ళు, ఎవడైనా రాని తొక్కి పడేస్తాం అని చెప్పేసి డైరెక్ట్గా అంటే ఇంచుమించు అవే టోన్లో ఉన్నటువంటి బ్యానర్లు సర్క్యులేట్ అవుతున్నాయి కాబట్టి అనుమానాలు అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇంకొక బ్యానర్ అనమాట, అదేంటంటే రాజారెడ్డి గారి రాజ్యాంగం, వైఎస్ రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచి మొదలు అని చెప్పేసి మరొక వ్యక్తి బైక్ మీద నిలబడి, ఒక వ్యక్తి బైక్ తోలుతూ ఉంటే మరొక వ్యక్తి బైక్ మీద నిలబడి రాజారెడ్డి గారి ఫోటో చూపిస్తా దాంట్లో క్యాప్షన్ ఏంటంటే వైఎస్ రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచే మొదలు అని చెప్పేసి పెట్టడమే జరిగింది. సో వీటన్నిటిని చూస్తే కనుక మీకు డాట్స్ అన్ని కనెక్ట్ చేస్తే క్లియర్గా అర్థమవుతుంది. సేమ్ టోన్లో రాసుకొచ్చినటువంటి ప్లకార్డ్స్, బ్యానర్స్, ఈ అందరి వెనక ఎవరున్నారు, వీళ్ళంతా ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఈ రవితేజ అనే అబ్బాయి టీడీపీ పార్టీ అంటున్నారు, టీడీపీ పార్టీ కార్యకర్త అంటున్నారు, టీడీపీ పార్టీ మెంబర్షిప్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు కదా. ఓకే, కాదనట్లేదు, ఎందుకంటే మెంబర్షిప్ ఐడీలతో నెంబర్తో సహా శ్రీనివాస్ గారు చెప్పారు కాబట్టి. నేను అనేది ఏంటంటే ఇదే నిన్న జరిగినటువంటి ర్యాలీలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినటువంటి పరిస్థితుల్లో, సో ఆ కారణాల్లో ఇంతమంది ఇన్ని బ్యానర్లతో బయటకు వచ్చినారు కదా, వీళ్ళంతా ఎవరు? వీళ్ళంతా కూడా టీడీపీ వాళ్ళని పంపించిన వాళ్ళ, లేదా వైసీపీ పార్టీ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళ, వీళ్ళ వెనకాల ఎవరున్నారు, ఎవరు చేయించారు అని చెప్పేసి ఈ ఐదుగురికి సంబంధించి కూడా సమాచార సేకరణ చేసి, ఎస్ వీళ్ళలో మెజారిటీ అంతా కూడా టీడీపీ వాళ్ళను, లేదంటే మెజారిటీ అంతా కూడా వైసీపీ వాళ్ళు అని చెప్పేసి ఒక క్లారిటీ ఇచ్చి ఉంటే కనుక చాలా అత్యద్భుతంగా ఉండేది. ఎందుకంటే ఇప్పుడు ఈ అభియోగం వచ్చేసి టీడీపీ పార్టీ మీద పడుతుంది అన్నమాట, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా. ఎందుకంటే ఆ అబ్బాయి ఎలక్షన్స్ టైంలో పనిచేసిన టీడీపీ కానీ, అదేవిధంగా టీడీపీ పార్టీ మెంబర్షిప్ తీసుకున్నాడని, వాళ్ళ ఫాదర్ వచ్చేసి టీడీపీ పార్టీ తరఫున ఏదో పనిచేస్తున్నాడు అన్నట్లుగా ఈయన చెప్పినారు. కాబట్టి నా డౌట్ ఏంటంటే ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఇంకా 4-5 బ్యానర్లు అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. ఇవన్నీ కూడా నిన్న జరిగినటువంటి వ్యవహారాలు, నిన్న జరిగినటువంటి ర్యాలీలో జరిగినటువంటి వ్యవహారాలు. కాబట్టి వీళ్ళకి సంబంధించి కూడా సమాచారాన్ని సేకరించి వీళ్ళు ఏ పార్టీతో ఉన్నోళ్ళు, వీళ్ళు ఎక్కడోళ్ళు, వీళ్ళ మోటో ఏంటి, వీళ్ళు ఎవరిని తీసుకొచ్చారని చెప్పేసి క్లియర్గా ఎస్టాబ్లిష్ చేస్తుంటే కనుక దీనికి ఇంత కాంట్రవర్సీ అయి ఉండేది కావచ్చు కాదు. మేబీ అక్కడ మిక్స్డ్ ఒపీనియన్స్ అయితే వచ్చినాయి. టీడీపీ వాళ్ళు అయితే ఒక రకంగా టార్గెట్ చేస్తున్నారు. ఎలా అంటే బేసిక్గా చాలామంది ఏం చేసినారంటే తక్కువ రేటుకి ఇన్సూరెన్స్ వస్తుంది కదా, సో టీడీపీ పార్టీ ఇస్తుంది కదా 100 రూపాయలకి ఇన్సూరెన్స్ ఇస్తుంది కదా ఒక 5 లక్షల రూపాయలది, అందుకోసం అని చెప్పేసి కొంతమంది పార్టీలకు అతీతంగా సైలెంట్గా మెంబర్షిప్లు తీసేసుకున్నారని ఒకటి.
రెండోది ఏంటంటే టీడీపీ పార్టీ ముసుగులో ఉండే ఎదుటి పార్టీకి సపోర్ట్గా నిలబడి ఏదైనా ఇబ్బంది వచ్చిన రోజున మేము టీడీపీ పార్టీ వాళ్ళమే సో అని చెప్పేసి ఒక ముసుగు కప్పుకొని ఉన్నారన్నట్లుగా ఇంకొక కాన్స్పిరసీ. ఇలా ఒకటి కాదు రెండు కాదు, టీడీపీ పార్టీ మీద కూటమి ప్రభుత్వం మీద మచ్చ వేయాలని చెప్పేసి కావాలని కొంతమంది విష ప్రచారం చేస్తున్నారు. సో అందులో భాగంగానే ఇలాంటి మెంబర్షిప్లు ఇవన్నీ కూడా తీసుకున్నారని చెప్పేసి ఇంకొకటి. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలుగా వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఈ అబ్బాయిని అయితే ప్రస్తుతం అరెస్ట్ చేసినారు. అసలు ఈ అబ్బాయి వెనక ఎవరున్నారు, ఎవరు నడిపించినారు, ఎందుకు బ్యానర్ పట్టుకున్నాడు, అలా నరుగుదామని చెప్పేసి పబ్లిక్గా ఏ విధంగా స్టేట్మెంట్ రిలీజ్ చేస్తాడనే దానికి చూడడం అయితే జరుగుతుందన్నమాట. విచారణ జరుగుతుంది ప్రస్తుతానికైతే. ఈ రోజున తప్పనిసరిగా ఇలాంటి వ్యక్తుల్ని కంట్రోల్ చేయాలి. నేను శ్రీనివాస్ గారికి ఇక్కడ ఎగనెస్ట్గా మాట్లాడట్లా, ఆయన దానికి ఏదో నేనేదో ఏకలు పీకలు పాకట్లేదు. కానీ నేనేం అడుగుతున్నానంటే, సో ఆ అబ్బాయితో పాటు ఇంకో నలుగురు ఉన్నారు కదా, సో వాళ్ళకి సంబంధించి కూడా సమాచారం బయటకు వచ్చి ఉంటే కనుక ఎస్ ఎవరు చేయించినారు, అందరూ ఒకే టోన్తో బయటకు వచ్చినారు, ఒకే ఎక్స్ప్రెషన్స్తో బయటకు వచ్చినారు, ఒకే రకమైన బ్యానర్స్తో బయటకు వచ్చినారు. సో వీళ్ళ కథ ఏంటి, వీళ్ళ మోటో ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎవరి వెనకాల హిడెన్ ఎజెండాతో ఉన్నారు అనేది ఒక క్లారిటీగా ఎస్టాబ్లిష్ అయ్యేదానికి అయితే అవకాశం ఉండేది. బట్ ఆ వీడియోకి అయితే నాకు అయితే కంక్లూజన్ అయితే రాలేదు. బట్ శ్రీను గారిని ఎంత చేసినా టీడీపీ వాళ్ళు ఎక్కువగా ఫాలో అవుతారు కాబట్టి నా దాకా సమాచారం వచ్చింది, నాకు పంపిస్తున్నారు దీనికి సంబంధించి రియాక్ట్ అవ్వమని. బట్ నా ఒపీనియన్ ఏంటంటే ఈ అబ్బాయితో పాటు, ఈ రవితేజ అనే అబ్బాయితో పాటు మిగిలిన వాళ్ళని కూడా విచారణ చేయాలి, మిగిలిన వాళ్ళని కూడా పట్టుకోవాలి. ఏది రెడ్డి రాజ్యాంగం అని, అదేవిధంగా అన్న వస్తాడు అంతు చూస్తాడని, తర్వాత రప్ప రప్ప అని అడుగుతా నా కొడకలారని చెప్పేసి వెళ్ళినటువంటి వ్యవహారం కావచ్చు. అదేవిధంగా ఎవడైనా రాని తొక్కి పడేస్తాం, ఎవడైనా రాని తొక్కి పడేస్తాం అని చెప్పేసి బ్యానర్లు పెట్టినటువంటి విధానాన్ని కానీ, వీటన్నిటికి సంబంధించి ఈ వ్యక్తులు బిహైండ్ ఎవరున్నారు, సో వీళ్ళ మోటో ఏంటనేది క్లియర్గా మనకి తెలియాలా. సో శ్రీనివాస్ గారు వీళ్ళకి సంబంధించి కూడా సమాచారం సేకరించి ఎస్టాబ్లిష్ చేసి టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు బయట పెట్టుకుంటే బాగుండేది అనేది నా ఒపీనియన్. అంతే తప్ప నేను ఆయన్ని టార్గెట్ చేయట్లేదు, నాకు అలాంటి ఇంటెన్షన్ కూడా ఏం లేదు. బట్ ఆయన ఒక్కరి గురించి చెప్పినారు కాబట్టి మిగిలిన వాళ్ళ గురించి కూడా చెప్తే బాగుండేది. సమాచార సేకరణలో అది కూడా దొరికితే ఏదైనా పెడతారనేది నాకు ఒపీనియన్. కుదిరితే ఈ ఐదుగురికి సంబంధించిన సమాచారం కూడా ఆయన మేబీ సేకరించవచ్చు. సో అంత నెట్వర్క్ ఆయనకు ఉందని అనిపిస్తుంది కాబట్టి తప్పనిసరిగా వీళ్ళకి సంబంధించి కూడా పెడితే బాగుంటుంది. ఇది జస్ట్ ఏంటంటే నార్మల్లే నేను మాట్లాడుతున్నా, ఆయన మీద ఏదో నెగిటివిటీ, ఆయన మీద చెడు ఏదో నాకు అలాంటి అభిప్రాయం ఏం లేదు. బట్ ఒకళ్ళు బయటికి తీసినారు కాబట్టి ఈ ఐదుగురు సమాచారం కూడా ఆయన ఎక్కడో ఒకటి కూపీలా అవుతారు ఏదైనా సమాచారం మేరకు అనేది నా ఒపీనియన్, అంతకుమించి అయితే ఏం లేదు. సో మొత్తానికైతే దీని వెనక ఎవరున్నారనేది తప్పనిసరిగా మనం బయట పెట్టాలి. లేదంటే కనుక రేపటి రోజున భయంకరమైన రాజకీయాలు చూడడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు, ఎలాంటి భేషజాలు కూడా లేవన్నమాట.